Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్, Kannappa సినిమా బృందానికి ఊహించని షాక్ తగిలింది. 100 కోట్లకు పైగా బడ్జెట్తో తెరకెక్కిస్తున్నటువంటి ఈ ప్రతిష్టాత్మక సినిమాకి చాలా కాలంగా కొంత అవంతరాలు ఏర్పడుతున్నట్టుగా కనపడుతుంది. ఇక ప్రమోషన్ పనులు కూడా మొదలుపెట్టినటువంటి ఈ మూవీకి తాజాగా ఊహించని షాక్ తగిలింది. తాజా సమాచారం ప్రకారం Kannappa చిత్రంలోని కీలక దృశ్యాలు ఉన్నటువంటి హార్డ్ డ్రైవ్ తీసుకొని ఆఫీస్ బాయ్ రఘు అక్కడి నుంచి పారిపోయాడు. అతనిపైన పోలీసులకి ఫిర్యాదు కూడా చేశారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ విజయ్ కుమార్. సినిమాకు చెందినటువంటి అత్యంత కీలకమైనటువంటి సన్నివేశాలు, కంటెంట్ ఉన్నటువంటి హార్డ్ డ్రైవ్ను ఫిలిం నగర్లోని 4 ఫ్రేమ్స్ సంస్థకు డిటిడిసి కొరియర్ ద్వారా పంపింది ముంబై HIVE studios. ఆ పార్సిల్ను ఈ నెల 25న ఆఫీస్ బాయ్ రఘు తీసుకొని చరిత అనే మహిళకు అందించాడని, అప్పటి నుంచి వారిద్దరూ కనిపించడం లేదని 4 ఫ్రేమ్స్ సంస్థ తెలిపింది. కొంతమంది పెద్దవాళ్ళు తమ సినిమాకు నష్టం కలిగించడానికి కుట్ర చేస్తున్నారని వారిద్దరిని పట్టుకొని చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. ఇక దీని గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి మాత్రం హార్డ్ డ్రైవ్ అనేది మిస్ అయిందనేటువంటి అంశానికి సంబంధించినటువంటి వార్త అయితే ఇప్పుడు సినీ సర్కిల్లో అటు సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేస్తుంది. దాంట్లో కీలకమైనటువంటి సన్నివేశాలు, ప్రతిష్టాత్మకమైనటువంటి సన్నివేశాలు కూడా ఉన్నట్టుగా చెప్తుంది. ఒకవేళ అది కనుక లీక్ అయితే బయటకు వస్తే సినిమాకు చాలా ప్రమాదం ఉందనేటువంటి ఒక అంశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ డ్రైవ్ను దొంగతనం చేసినటువంటి వ్యక్తులను పట్టుకొని దాన్ని రికవరీ చేయాలనేటువంటి డిమాండ్ అయితే నిర్మాతల నుంచి వినిపిస్తుంది. దానికి సంబంధించి పోలీసులకు కూడా కంప్లైంట్ చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రేమ్ లైవ్లో మరిన్ని వివరాలు అందిస్తారు. ప్రేమ్, Kannappa చిత్రంలోని ఇంపార్టెంట్ డ్రైవ్, హార్డ్ డ్రైవ్ని దొంగిలించినట్టుగా తెలుస్తుంది. దాంట్లో చాలా ఇన్ఫర్మేషన్, కీలకమైన సన్నివేశాలు ఉన్నటువంటి స్టోరేజ్ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
రైట్ సాయి, ప్రస్తుతం టాలీవుడ్ లో కొంత గందరగోళమైన పరిస్థితి. ఓవైపు పవన్ కళ్యాణ్ కి సంబంధించిన లేఖ కావచ్చు, ఏదైతే ఫిలిం ఛాంబర్ సంబంధించిన సభ్యులు ఏపీ ప్రభుత్వాన్ని కలవలేదు అనే హాట్ టాపిక్ నిన్నటి వరకు కొనసాగింది. ప్రస్తుతం Kannappa సినిమాకే కన్నం వేసిన ఒక ఘటనను ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ యొక్క సినిమా రంగంలో టాలీవుడ్ లోనే ఇది ఒక రకంగా షేక్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వందల కోట్లు పెట్టి నిర్మించిన Kannappa సినిమాకు సంబంధించిన దొంగలించాడనే సమాచారం ఇక్కడ సంబంధించి ఏదైతే ఫిల్మ్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే చాలా రోజుల నుంచి ఏదైతే మంచు ఫ్యామిలీకి ఒక మంచి సినిమా ఏది దొరకకపోవడం, తను దొంగలించి ఒక మహిళకు ఇచ్చిండు అనే సమాచారం మేరకు దానికి సంబంధించిన కొంతమంది ఫిల్మ్ నగర్ పోలీసులకు ఇదైతే ఫిర్యాదు చేసి దీనిపైన కేసులు అయితే దర్యాప్తు చేసుకొని కేసు అయితే నమోదు చేసుకున్నారు. అయితే దీనికి సంబంధించి నిజానికి పెద్దల హస్తం ఏమైనా ఉందా? ఫిల్మ్ ఛాంబర్స్ కి సంబంధించిన వ్యక్తులు, ఫిల్మ్ కి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కుట్రపూరితంగా ఈ యొక్క హార్డ్ డ్రైవ్ ను దొంగలించారా, లేదంటే దాన్ని వీళ్ళను కొంత డిస్టర్బ్ చేయాలి, ఇప్పటికే ఫ్యామిలీ ఇష్యూస్ తో ఉన్న మంచు ఫ్యామిలీని మరింత కుంగదీసేందుకు మరొక కుట్రన అనేది మాత్రం ఇది తేలాల్సి ఉంది. అయితే ప్రముఖంగా మనం చూస్తే ఇది ఏప్రిల్ 25న ఇది ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కావాల్సిన సినిమా. ఈ సమయంలో ఇలాంటిది జరగడం అనేది ఆ ఫిల్మ్ మొత్తం కూడా యూనిట్ మొత్తం కోలుకోలేని దెబ్బగా చెప్పుకోవచ్చు. ఇందులో మోహన్ బాబు, మోహన్ లాల్, శరత్ కుమార్, Prabhas, అదేవిధంగా అక్షయ్ కుమార్, బ్రహ్మానందం, మధుబాల లాంటి ప్రముఖమైన నటులందరూ కూడా ఇందులో నటించారు. ఇది ఒక 100 కోట్లకు పైగా బడ్జెట్ తో నిర్మించిన సినిమా ఇది. అయితే దీనికోసం ఇప్పటికే ప్రమోషన్ కూడా ప్రారంభించారు ఈ యూనిట్ మొత్తం. ఈ సినిమాని ఎట్టైనా ఈసారి హిట్ కొట్టాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈ యొక్క టీం మొత్తం కూడా ముందుకు వెళ్తున్న క్రమంలో ఒక్కసారిగా ఊహించని పరిణామం అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క Kannappa సినిమాకు సంబంధించిన కీలకమైన ఆ సీన్స్ ఏవైతే ఉంటాయో అవి మొత్తం కూడా ఈ యొక్క డ్రైవ్ లోనే ఉన్నట్లుగా మనకైతే ప్రాథమికంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ విజయ్ కుమార్ చాలా సీరియస్ గా దీన్ని తీసుకున్నారు. అట్ the same time దీన్ని పోలీసులకు కూడా సమాచారం అందించడంతో ఆ యొక్క రఘు కావచ్చు, ఎవరైతే సదరు మహిళ ఆ రఘు తీసుకొని చరిత అనే మహిళకి ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే వీరిద్దరూ ఎందుకు కుట్రపూరితంగా చేశారా, ఉద్దేశపూర్వకంగా చేశారా, మంచు ఫ్యామిలీ పైన ఇంకేమైనా వీళ్ళకేమైనా వ్యక్తిగతమైన ఇది ఉందా అనేది తెలవాల్సి ఉంది. మరోవైపు ఇంకో కోణం ఏంటంటే ఎవరైతే మంచు ఫ్యామిలీ హిట్ అనే వాళ్ళు ఉన్నారో, లేదంటే ఈ ఫిల్మ్ హిట్ అయితే ఒకవేళ ఇతరులకు అంటే వీళ్ళ క్రెడిట్ వస్తుంది అని చెప్పి వీళ్ళని కొంత డిగ్రేడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అనే కోణంలో కూడా అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఏదైతే ఈ యొక్క Kannappa సినిమాకు సంబంధించిన హార్డ్ డ్రైవ్ దొంగలించబడ్డదో దీనికి సంబంధించి అటు ఫిల్మ్ కావచ్చు, ఇటు ఫోర్ ఫ్రేమ్స్ అనే సంస్థ కూడా చాలా సీరియస్ గా తీసుకుంది. అయితే చాలా రోజులుగా ఈ యొక్క మంచు ఫ్యామిలీలో ఉన్న వివాదాలు కావచ్చు, వీరికి సంబంధించిన ఫిల్మ్స్ హిట్ కాకపోవడం కావచ్చు, అనేక సంవత్సరాలుగా వీళ్ళు కసరత్తు చేసి ఈ యొక్క Kannappa సినిమాను ప్రతిష్టాత్మకంగా నిర్మించారనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
రైట్, Manchu Vishnu ఎలా రియాక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది ప్రేమ్ దీనిపైన? ఎందుకంటే Kannappa సినిమాకి సంబంధించి ఎవరు కామెంట్ చేసినా, ఎవరు ఏమన్నా కూడా ముందు రియాక్ట్ అయ్యేది Manchu Vishnu. ఆ సినిమాకి సంబంధించి పూర్తి స్థాయిలో ఆయన ఆగ్రహించేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అలాంటి సందర్భంలో ఇంత భారీ చర్య జరిగింది. దీనికి సంబంధించి విష్ణు ఏమైనా స్పందించారా ఇప్పటి వరకు? ఒకవేళ స్పందిస్తే ఏ రకంగా ఉండే అవకాశం ఉంది?
ఎందుకంటే చాలా హోప్స్ తోటి, చాలా కష్టపడి, చాలా బడ్జెట్ తో నిర్మించిన ఈ సినిమాకు సంబంధించిన హార్డ్ డ్రైవ్ అనేది మిస్ అవ్వడం తోటి మంచు ఫ్యామిలీకి సంబంధించి మంచు ఫ్యామిలీ కావచ్చు, Manchu Vishnu కావచ్చు, వీరంతా చాలా సీరియస్ గా దీనిపైన కసరత్తు చేస్తున్నారు, చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఎవరైతే దీన్ని అంటే దీంట్లో ఉన్న కుట్ర కోణాలు ఏంటి అనేది కూడా విచారణ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా వదలం, మా దృష్టికి వచ్చిన ప్రతి ఒక్కరిపైన మేము చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా దీని వెనక గనక జరిగి ఉంటే ఖచ్చితంగా వారందరిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం, వారికి మేమేంటో చూపిస్తామనే విధంగా వారు స్పందిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ రోజు రేపు మీడియా ముందుకు వచ్చి దీనికి సంబంధించిన వివరాలు కూడా చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Right, thank you Prem. So మొత్తానికి అది Kannappa సినిమాకు సంబంధించినటువంటి ఒక హార్డ్ డ్రైవ్, దాంట్లో కీలకమైనటువంటి సినిమాకు సంబంధించినటువంటి సన్నివేశన్స్, విజువల్స్, అదేవిధంగా చిత్రీకరణ చేసినటువంటి కొంత ఫీడ్ దాంట్లో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి హార్డ్ డ్రైవ్ని ఒక ఆఫీస్ బాయ్ దాన్ని తీసుకువెళ్ళి తస్కరించి ఎక్కడికి తీసుకువెళ్ళాడో తెలియదు. ఇప్పటి వరకు 2 రోజుల పైనే అవుతుంది. దాన్ని ఎవరికైనా అమ్మేశాడా, లేకుంటే దాన్ని దొంగిలించి లీక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారా, అది ఏం చేస్తున్నారా హార్డ్ డ్రైవ్ని తీసుకువెళ్ళేటువంటి అంశం అయితే ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనిపైన ఇప్పటికే పోలీసులు కూడా కంప్లైంట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది నిర్మాతలు. దీనికి సంబంధించి వెనక ఎవరున్నారు, అది ఎందుకు దొంగిలించారు, Kannappa సినిమాకు సంబంధించినటువంటి ఈ సినిమా లీక్ చేయడమే కుట్ర కారణంగా ఇదంతా జరిగిందా, లేక దీనికి సంబంధించి ఎవరైనా ఉన్నారా, పూర్తి వివరాలు కూడా బయటకు రావాల్సిన అవసరం అయితే ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.